అండి.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీడియా వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వెరీ గుడ్ మార్నింగ్. టీజర్ చూసిన తర్వాత ఆ లాస్ట్ షాట్ ఏదైతే ఉందో ఆ హగ్, అంటే ఎంత స్పెషల్ ఈ మూవీ నాకు అనేది ఆ ఒక్క షాట్లో చెప్పొచ్చండి. అంటే ఆయనతో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకోవటం, అందులో ఆయనతో పాటు కామెడీ చేయటం అనేది నాకు తెలిసి నా లైఫ్లో బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏమో ప్రాబ్లీ. నేను సినిమాలో ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇవాళ వరకు అది definitely a very special cinema. And అలాగే మా ఫ్రెండ్ కిషోర్ గారు, అంటే ఆయన ఈయన లెఫ్ట్ రైట్ సెంటర్లో, అంటే సెంటర్లో నన్ను కూర్చోబెట్టి ఆడుకున్నారు సినిమాలో. బట్ నాకు కంఫర్టబుల్గా ఉండటానికి మెయిన్ రీజన్స్ వీళ్ళిద్దరే అండి. అంటే నాకు ఆయన ఎప్పటి నుంచో తెలుసు, నాకు ఆయనకు ఒక ర్యాపో ఉంది. అండ్ ఆఫ్ కోర్స్ మా నాన్న, ఇంకా అంటే ఇంతకంటే కంఫర్టబుల్ జోన్ నాకు ఉండదు. And thank you so much. And mainly నన్ను ఇంత బిలీవ్ చేసి వీడు చేయగలడు అని అనుకుని మా ప్రొడ్యూసర్ రాహుల్ గారికి అండ్ మా డైరెక్టర్ నిఖిల్ గారికి ఇద్దరికి, అంటే నిఖిల్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ఒక 25 డేస్ అండి వర్క్షాప్ కంటిన్యూస్గా చేసాం. ఎవ్రీ డైలాగ్ ప్రాపర్గా దాన్ని అంటే ఎగ్జాక్ట్గా వీళ్ళిద్దరిని ఎదుర్కోవాలంటే అది మామూలు విషయం కాదు. సో బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాం. అండ్ శాండీ మ్యూజిక్ డైరెక్టర్, మా తమ్ముడిది బ్యాచిలర్ పార్టీ జరిగినప్పుడు ఆయన బ్యాండ్ని ఇన్వైట్ చేసాం అనమాట. చేస్తే ఆ రోజు ఆయన పార్టీ జరుగుతూ ఉంది, మంచి మ్యూజిక్, లైవ్ మ్యూజిక్ అంతా ఎంజాయ్ చేసాం. అయిపోయింది, కట్ చేస్తే ఎగ్జాక్ట్ 1 ఇయర్లో ఆయన మా సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు. సో ఇంకా ఫస్ట్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో నెక్స్ట్ ఇంకొక 2 సాంగ్స్ వస్తాయండి. ఆ 2 సాంగ్స్ కూడా అంతే బాగున్నాయి. I'm just looking forwards అండి, గ్రేట్ వర్క్ అండి, జస్ట్ ఎక్సైటెడ్. అండ్ మితేష్ ఆ డిఓపి, ఆయన సెట్లో చాలా రిలాక్స్డ్గా చాలా కూల్గా ఉంటారండి. నాకు తెలిసి అంత చాలా కామ్గా ఎగ్జాక్ట్గా ఏం కావాలో అది లైటింగ్ టప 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 రెడీ చేసుకుని చేస్తారు. And thank you so much for showing us all very good in the film అండి. Thank you Mitesh. And editor Praneeth గారికి కూడా thank you. And all 3 beautiful ladies who are sitting here, Priya, Aishwarya and Divija గారికి, వీళ్ళందరూ కూడా బాగా పర్ఫామ్ చేశారు. సెట్లో అయితే మేము కంప్లీట్గా ఫస్ట్ డే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి లాస్ట్ డే వరకు కూడా మేము నవ్వుతూనే ఉన్నామండి. We just enjoyed this film making అనమాట. So I think that will reflect on screen. ఇప్పటికి ఇంతే అండి. ప్రాబ్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి అట్లీ కొంచెం I just want save my speech అంతే.
ఇద్దరు లెజెండరీ కమెడియన్స్, మీ నాన్నగారు ఇటు కిషోర్ గారు, వాళ్ళతో చేయటం అంటే మీకు కొద్దిగా కష్టమే కదా, ఎలా?
100% అండి. అంటే ఫస్ట్ టైం చెప్పినప్పుడే నాకు చిన్న భయం స్టార్ట్ అయిందండి. అంటే అదే బేసిక్గా ఆయన ఫస్ట్ ఎప్పుడైతే వీళ్ళిద్దరితో పాటు అన్నప్పుడే నాకు కొంచెం చిన్న షివర్ స్టార్ట్ అయింది. ఫస్ట్ డే షూట్కి మేము వెళ్ళినప్పుడు నాన్నగారితో ఫస్ట్ షాట్ ఉండింది. ఆ సీన్లో బేసిక్గా నేను ఆయన కొంచెం అంటే డామినేట్ చేసి మాట్లాడాల్సిన సీన్ అనమాట అది.
చాలా భయపడుతున్నా. అంటే ఇప్పుడు నేను ఆయన్ని ఎదురుగా ఫేస్ చేసి, ఇంట్లో వేరు, ఇంట్లో పర్సనల్గా ఉన్నప్పుడు మా ఇద్దరి ఆ టైమింగ్ అది వేరే ఉంటుంది, మేము మాట్లాడుకుంటాం నవ్వుకుంటాం అంత వేరు. బట్ కెమెరా ముందు యాక్షన్ అనేటప్పుడు చిన్న షివర్ స్టార్ట్ అయింది. తర్వాత ఒకసారి పిలిచారు వ్యాన్లోకి పిలిచి, ఎవరైనా డైలాగ్స్ చెప్పరా అన్నారు. చెప్పా, సరిపోట్ల, వాల్యూమ్ పెంచు వాల్యూమ్ పెంచు అన్నారు. చెప్పా, సరిపోట్ల, ఇంకా ఇంకా లౌడ్ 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 అన్నారు. ఇప్పుడు వ్యాన్లో ఎవరైనా ఉన్నారా, నేను నువ్వే కదా ఉంది, చెప్పు అన్నారు. మొత్తం ఒక్కసారి ఓపెన్ అప్ అయితే మొత్తం డైలాగ్ ఏదైతే ఒక వన్ గుడ్ డైలాగ్ ఉందో ఓపెన్ అప్ అయిపోయి చెప్పిన తర్వాత that moment I think అక్కడ బ్రేక్ అయిపోయిందండి. అక్కడ బ్రేక్ అయింది. ఇంకా అక్కడ నుంచి నాకు ఈజీ అయింది. అండ్ కిషోర్ గారితో నాకు అసలు నాకు అంటే ఆయన ఉన్నారంటే నాకు అది మోస్ట్ కంఫర్టబుల్ పర్సన్ నాకు. అంటే నాకు మా ఇద్దరికి ఉన్న ర్యాప్ అలాంటిది. ఆయన సీన్ అలా చెప్తారు, ఆయన ఇంప్రవైజ్ చేసినప్పుడు మనకు తెలీదు ఆయన ఈ డైలాగ్ చెప్తారని కూడా నాకు ఐడియా రాదు. అవి ఎన్ని టేక్స్ అంటే కనీసం ఒక 10-15 టేక్స్ మినిమం పట్టేది. నేను మళ్ళీ కరెక్ట్గా షార్ట్ తీసుకురావడానికి నవ్వుతూనే ఉండేవాడిని కిషోర్ గారితో. So definitely it was a challenging.
మీరు హాయ్, మీరు హీరోగా ఒక 5-6 సినిమాలు చేసిన 1000 సినిమాలకు పైగా నటించిన మహానటుడు brahmanandam గారు.
అవునండి.
సో మీరు ఎప్పుడు మీ సినిమాలు ఎప్పుడు స్క్రీన్ షేర్ చేసుకోలేదు. సో ఈ సినిమా విషయానికి వచ్చిన తర్వాత అంటే మీరు జనరల్గా తండ్రి కొడుకులు ఇందాక నా అడిగినా కానీ తండ్రి కొడుకులు జనాల్లో ఉంటుంది, అది ఫిక్స్ అవుతారు. సో ఒకసారిగా ఇలా చేయడం అన్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి? నాన్నగారు చెప్పారు కదా.
ఫస్ట్ పల్లకిలో పెళ్లికూతురులో ఒక చిన్న సీన్ ఉంటుందండి, ఇద్దరం కలిసి చేసింది. నాకు అప్పుడు I was 19 years old, నాకు తెలియదు నేను ఏం చేస్తున్నాను తెలియదు, ఆ మూమెంట్లో చేస్తాం. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఈయన్ని ఎదురుగా ఆయన అక్కడ కెమెరాలో యాక్షన్ అయిన తర్వాత ఆయన నేను పర్ఫామ్ చేస్తున్నామంటే అది డెఫినెట్గా ఇది అంటే నాకు మిగతా తర్వాత ఎన్ని సినిమాలు చేస్తానో ఏంటో నాకు తెలియదు, కానీ ఈ సినిమా మాత్రం it is very close to my heart. అదొక ఎక్సైట్మెంట్. దీన్ని ఎలాగైనా సీరియస్గా తీసుకోవాలి, ఛాలెంజింగ్గా తీసుకోవాలి. ఆయనతో పాటు చేస్తున్నారంటే గ్యారంటీగా చాలా కంపారిజన్స్ వస్తాయి, చాలా మాట్లాడతారు, అన్నీ ఉంటాయి, అన్నీ పిన్ పాయింటెడ్గా చూస్తారు. సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రతి షాట్ షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి షూటింగ్ స్టార్ట్ అవ్వక ముందు నుంచి చాలా కేర్ఫుల్గా ప్రతి షాట్ జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఒక వర్క్షాప్ చేసుకుని అన్నీ చేసుకుని చేసుకున్నాను. The most happiest and very exciting thing that happen.
Raju.